నమస్తే, నేను ప్రశాంత్. బాలకృష్ణ గారు అమరావతిలో రెండు వందల ఎకరాలు కొన్నారా? సో ఇందులో అసలు ఎంతవరకు వాస్తవం ఉంది? ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ రేపుతుంది. సో అసలు ఇందులో వాస్తవం ఎంత ఉందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో బాలకృష్ణ గారు రెండు వందల ఎకరాలు కొన్నారు అమరావతి చుట్టూ, అమరావతిలో అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా హల్చల్ రేపుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఏమండి, బాలకృష్ణ గారి గురించి టాపిక్ వచ్చింది అంటేనే, అందులో ycp వాళ్ళు దీన్ని ప్రచారం చేస్తున్నారంటేనే ఇందులో ఎంత నిజం ఉందో ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు బురద జల్లటానికి వాళ్ళు ఏదో ఒక కారణం వెతుక్కుంటారు ycp వాళ్ళు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి మనం మొన్న చూసాం రాప్తాడులో ఏం చేశాడు ఆయన అని.
అవును, హెలికాప్టర్
ఆ హెలికాప్టర్ ఇష్యూనే చూడండి. ఇప్పుడు ఆ హెలికాప్టర్ ఇష్యూలో అతను పైలట్ని కో పైలట్ని పిలిచి విచారిస్తారంటే దాని మీద పేర్ని నాని లాంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన నాయకులు, మీరు చిన్న స్థాయి వాళ్ళని మీరు బలి చేస్తారా? చిన్న స్థాయి వాళ్ళని బలి చేయడం ఏమిటి? అందులో ఎవడు పనిచేశాడో వాడిని విచారిస్తారు, ఎక్కడైనా జరుగుతుంది అది.
అంతే.
ఇప్పుడు మీకు ఈవెన్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ లేకపోతే ఇప్పుడు ఎయిర్ ఇండియా లేకపోతే ఏదైనా ఒక సంస్థ తీసుకోండి, ఒక తప్పు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని పిలిచి విచారిస్తారు, విచారించాలి, లేకపోతే ఎట్లా తెలుస్తాయి? ఇప్పుడు ఒక మూడు వందల మందితో ఒక ఒక విమానం వెళ్తూ ఉంటుందండి, ఏదో అవుతుంది దానికి, ఇప్పుడు విచారించరా ఎందుకు జరిగింది ఏంటి? మళ్ళీ విచారించకపోతే మీరు ఊరుకుంటారా? ఒకవేళ ఇదే ycp వాళ్ళు అందులో ఉన్నారని అనుకుందాం, వాళ్ళు విచారించకపోతే వీళ్ళు ఊరుకుంటారా? అదేంటి మీరు ఎలా ఎలా వదిలేస్తారు? పైలట్ని ఎందుకు పిలవలేదు, కో పైలట్ని ఎందుకు పిలవలేదు, వాళ్ళు ఎందుకు విచారించలేదు? ఇన్ని జరుగుతాయి.
అవును
కాబట్టి ఇప్పుడు balayya గారి గురించి ఈ చర్చ అనేది ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఇది చేయాలి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా భూములు కావాల్సి ఉంటుంది అమరావతి డెవలప్మెంట్కి అని అంటున్నారు, దాని మీద ఒక బురద జల్లే ప్రయత్నం జరుగుతోంది. బాలకృష్ణ గారి పేరు కూడా తెర మీదకి తెచ్చి ఉండొచ్చు. ఆయన రెండు వందల ఎకరాలు కొన్నారు, అది అమరావతి పరిధిలోకి వస్తుంది, అంటే రాజధాని పరిధిలోకి వస్తుంది, అలా ఎలా కొంటారు, ఇలా రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. కానీ అది ఆయన కొనలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు రెవెన్యూ వెబ్సైట్ ఉంటుంది కదా, మీరు చెక్ చేసుకోండి, రెవెన్యూ వెబ్సైట్కి వెళ్ళి బాలకృష్ణ గారి పేరు మీద ఎన్ని భూములు ఉన్నాయి, ఏ ఏ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి చూసుకోవచ్చు. ఇప్పుడు ఎవ్రీథింగ్ is open కదా. ఇప్పుడు పూర్వం అంటే మనకు తెలియదు, దస్తావేజులు ఉండాలి, ఆ దస్తావేజులు చూస్తే గుమస్తా రావాలి, ఆ రెవెన్యూ శాఖలో మనకి ఇలా అంతా తెలియదు అప్పుడు.
అవును
ఇప్పుడు ఏముంది, మీకు ఒక ఫింగర్ ఫింగరే కదా, దానికి టూ ఫింగర్స్ పెట్టారంటే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది కంప్యూటర్లో.
అవును
కాబట్టి బాలకృష్ణ గారిని ఇవాళ ఆయన పేరుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి వియ్యంకుడు కాబట్టి, లోకేష్కి మామ కాబట్టి ఇలా బదనాం చేయాలనుకోవడం సమంజసంగా లేదు. ఎందుకంటే ఆయన కొనాల్సిన పని లేదు అక్కడ. ఇప్పుడు ఇప్పుడు అక్కడ కొని ఏం చేస్తాడు ఆయన?
కాదు అమరావతి ప్రకటించక ముందే కొనేశారు, అలా చాలామంది కొన్నారని చాలామంది పేర్లు వచ్చాయి మనకు తెలుసు. గతంలో కవిత గారి పేరు కూడా వినిపించింది.
హ్మ్.
నిజానిజాలు ఎవరికి తెలుసు? అప్పుడు ముందే కొనేసుకున్నారు, రాజకీయ నాయకులు అందరూ కొనేసుకున్నారు, అందుకే తర్వాత అమరావతి పేరు ప్రకటించారు. ఇలా ఎన్ని మాటలు ఎన్ని రకాలు మనం వింటున్న కథనాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవాళ అసలు ఇప్పుడు బాలకృష్ణ గారు ఒక పక్క క్యాన్సర్ ఆసుపత్రి ఆయన చూసుకుంటున్నారు, మరో పక్క సినిమాలు చేసుకుంటున్నారు, మరో పక్క
రాజకీయాలు.
షోలు చేసుకుంటున్నారు, ఓ పక్క రాజకీయాలు, ఆయన చాలా బిజీ ఉన్నారు.
అవును.
ఇవన్నీ కూడా చిన్న విషయాలండి. ఆయన రెండు వందల ఎకరాలు కొన్నాడు అక్కడ అనేది అవసరం లేదు.
సో, ఇతర పార్టీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు మాత్రమే.
ఆరోపణలు ఎప్పుడూ ఉంటాయిలేండి, ఆరోపణలు ఉండకపోతే న్యూస్లు ఉండవు కదా.
అవును.
సో ఏదో ఒక ఆరోపణలు చేస్తారు. అందులో సినిమా మనుషులు రాజకీయాల్లో ఉన్నారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడికి వియ్యంకుడు, బావమరిది, ఇన్ని ఉన్నాయి కదా, బావా బావమరుదులు కదా.
హ్మ్.
సో అందులో తెలుగుదేశానికి సంబంధించి న్యాచురల్గా మీకు స్పైసీగానే ఉంటాయి అన్ని వార్తలు.
<chuckles>
కాబట్టి ఈ స్పైసీ అంతా కూడా మనం వినాలి, వదిలేయాలి. ఏదేమంటారు చూడండి, నవ్వేసి వదిలేసేయాలి అంతే.
హ్మ్.
దీన్ని సీరియస్గా తీసుకుని ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే he is very busy with his movies now.
అంటే ల్యాండ్స్ ఉండొచ్చేమో గానీ, ఇలా ఒక దగ్గర రెండు వందల ఎకరాలు కొని, సో, ఇలాంటివన్నీ ఒక చేస్తున్న ఆరోపణలు మాత్రమే అనుకోవాలి.
Lands ఖచ్చితంగా వాళ్ళకు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అవంతా ఓకే.
హ్మ్.
ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఉండగానే వాళ్ళకి ఎంత పంచి ఇచ్చేసారు ఆయన.
అవును.
ఎన్టీ రామారావు గారు చేసిన పని అది మంచి పని. సో వాళ్ళు తర్వాత కొనుక్కుంటారు. ఇప్పుడు ఆయన సినిమాలు చేశారు, డబ్బులు వస్తాయి, కొనుక్కుంటారు, ఆస్తులు పెంచుకుంటారు.
హ్మ్.
అయితే పర్టికులర్గా అమరావతి రాజధాని భూములే కొన్నారు అనే దాని మీద ప్రూఫ్స్ వాళ్ళు చూపించాలి అన్నవాళ్ళు.
అవును.
అంటే నిజానిజాలు ప్రజలకి వాళ్ళు కదా తెలియజేయాలి. అది అది నేను అనేది.
అట్‌లీస్ట్ వీళ్ళు కొన్నారు అనే పదమైనా మనకొచ్చింది గానీ, గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే గనక ఇప్పుడు ఎన్ని భూ కబ్జాలు అ అ అదే వింటున్నాము, విన్నాము, వింటున్నాము.
దోచుకున్నారు అని వినుంటారు మీరు.
ఇప్పటికి కూడా చాలా మంది మీద కేసులు అవుతున్నాయి. అరెస్ట్‌లు చూస్తున్నాము. ఏ విధంగా భూ కబ్జాలు అయినాయి అనేది.
అంటే అక్కడ ఏం జరిగిందంటే అండి, మీరు చెప్పినట్టు గత ప్రభుత్వ హయాంలో దోచుకోవటమే, రూపాయి ఎవడు తీయడు జేబులోంచి.
హ్మ్.
ఇక్కడ ఈయన కొన్నాడు అంటే సరే ఎంత కొన్నారు అది కూడా చూసుకోవాలి.
అవును.
ఒకవేళ నిజంగా కొనుంటే ఎంత పెట్టి కొన్నారు ఆయన, రేట్లు ఎంత ఉన్నాయి అది చూసుకుని కూడా మాట్లాడచ్చు. వాళ్ళు కొనుక్కోవడం మంచిగా చెడా అనేది పక్కన పెడితే, ఒకవేళ బాలకృష్ణ గారు కొనుక్కుని ఉంటే ఎకరం ఎంత కొన్నారు, మీలా దోచుకున్నారా అది కూడా చూసుకోండి.
హ్మ్. అవును.
దోచుకున్నారా కొన్నారా అదొకటే వీళ్ళు ఆలోచించుకోవాల్సిన అంశం.
అంటే ఒక విధంగా అమరావతి డెవలప్ అవుతుంది కాబట్టి, సో, ఇదంతా ఒక చేస్తున్న ఆరోపణలు కూడా అనుకోవచ్చు.
ఆయన త్రినగరంగా దాన్ని చెయ్యాలి, డెవలప్ చేయాలి, తర్వాత టవర్స్ రావాలి అక్కడ, ట్విన్ టవర్స్ లాగా చాలా పెద్ద ప్లాన్తో ఉన్నారు ఆయన. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ పెట్టుకున్నారు ఆయన.
హ్మ్.
కాబట్టి ఆ ఇదిలో భాగంగా two thousand twenty vision two thousand twenty లాగా ఇప్పుడు విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా అమరావతిని బాగా డెవలప్ చేసి, అంటే అది మీకు ఇంటర్నేషనల్ లెవెల్ అంతర్జాతీయ స్థాయిలో దాన్ని ఒక డెవలప్ చేయాలి అనేది ఆయన ఉద్దేశం.
అవును.
అందులో భాగంగా మళ్ళీ ఇంకో ముప్పై వేల ఎకరాలు కావాలంటున్నారు అని ఒక టాక్ వచ్చింది.
హ్మ్.
ఒకవేళ ముప్పై వేల ఎకరాలు కావాలంటున్నా తప్పులేదు కదా, ఇప్పుడు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ.
అవును.
కాబట్టి దాని మీద కూడా ఇప్పుడు ప్రతిపక్షం బురద జల్లుతోంది. ఇప్పుడు భూమి అంటేనే ycp మీద పడిపోతుంది. మీకు తెలుసు, amravathi రైతులు చేసిన ఉద్యమం మనకు తెలుసు, వాళ్ళకి చెల్లింపులు చెల్లింపకపోవడం తెలుసు మనకి.
హ్మ్.
అవన్నీ కూడా మనం చూసాం, ఎంత ఉద్యమం సాగింది, ఎన్ని రోజులు సాగింది. కాబట్టి వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారండి, ఇవన్నీ మనం పట్టించుకోకర్లా.
సో ఫైనల్గా అయితే ఇవన్నీ ఆరోపణలు మాత్రమే అని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఆరోపణలే ఉంటాయండి. నిజంగా వాళ్ళకి అంత డౌట్ ఉంటే వెబ్సైట్, రెవెన్యూ వెబ్సైట్ చూసుకుని నిజానిజాలు తెలుసుకుని ఆయన ఎక్కడెక్కడ కొన్నారు, ఏమేమి కొన్నారు వెరిఫై చేసుకోమనండి.
ఆ!
అయినా మీ భూముల ముందు ఇవన్నీ ఎంతండి? ఇప్పుడు ycp వాళ్ళ కొన్న భూముల ముందు ఇవన్నీ ఎంత?
అయినా ఇప్పుడున్న టెక్నాలజీ ఇప్పుడున్న టెక్నాలజీలో మనం ఫోన్లోనే చూసుకోవచ్చు ఎవరెవరి భూములు ఎలా ఉన్నాయి.
అన్నీ ఎగ్జాక్ట్లీ మీ అరచేతిలోనే ఉంది.
అవును.
అరచేతిలో వైకుంఠం ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకండి ఈ చిల్లర పనులంతా, చిల్లర వాగుడు కాకపోతే.
Thank you madam.
Thank you.